హాయ్ అండి అందరికీ. ముందుగా ఇండియన్ పీపుల్ ఛానల్కి స్వాగతం అందరికీ. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. మేబీ అందరికీ కొందరికి ఈ వీడియో వీడియో వల్ల లాభం జరిగే కూడా ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు నా చిన్న కన్సర్న్ ఏంటిదంటే, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మీకు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చాలామందికి రీచ్ అవ్వడం కానీ, లైక్ చేయడం వల్ల కానీ చాలామందికి రీచ్ అవ్వడం కానీ, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలవడం జరుగుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను, మంచి మరిన్ని మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అండ్ దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియోలోకి వెళ్దాం ఇక. సో వీడియోలోకి వీడియో వచ్చేసి ఈ రెండు రోజులుగా వర్షం ఏదైతే ఈ రెండు మూడు రోజులుగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయో ఆ ప్రాంతాల్లో, ముఖ్యంగా నేను ఇప్పుడు తెలంగాణలో ఉన్న కొన్ని ప్రాంతాల గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. First of all point number one, ఖమ్మంలో ఉన్న ఇప్పుడు ఖమ్మం అయితే చాలా దారుణంగా పరిస్థితి మారిపోయిందండి. లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి, ఇళ్ళలోకి వాటర్ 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 రావడం జరిగింది. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ ఉన్న ప్రజలు ప్రజలు. సో అండ్ అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా మహబూబాబాద్ డిస్టిక్, ఇలాంటి ఈ మూడు ఈ మూడు ప్రాంతాల్లో చాలా నష్టపోవడం జరిగింది. సో గవర్నమెంట్ ఏదైతే ఈ తెలంగాణ గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అతను ప్రకటించడం జరిగింది. ఏది ఈ భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ డిస్టిక్లో ఐదైదు కోట్లు ప్రకటించడం జరిగింది. ఇది ఫ్లడ్స్ ఫ్లడ్స్ అదే వచ్చి కూలిపోయిన ప్రాంతాలకు అంటే రిపేరింగ్ పర్పస్లో కానీ అక్కడ ఉన్న ప్రజలకు హెల్ప్ఫుల్గా ఉండే విధంగా ఐదైదు ఐదు మూడు డిస్టిక్లకు ఐదైదు కోట్లు ప్రకటించడం జరిగింది రేవంత్ రెడ్డి గారికి ఇంతకుముందు ఇంతకుముందే just. And at the same time ఎవరైతే ఇప్పుడు దాకా దాదాపు ఒక ఐదు నుంచి పది మంది ఈ వాటర్లో పడి అండ్ కాలువల్లో కానీ లేకపోతే వరదల్లో కానీ కొట్టుకుపోయి కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారండి ఈ ఫైవ్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. అండ్ ఎవరైతే ఆ చనిపోయిన కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇంతకుముందు చనిపోయిన కుటుంబాలకి నాలుగు లక్షలు ఇస్తుండే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చేసి రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ప్రకటించడం జరిగింది ఐదు లక్షలు ఇస్తారంట. అండ్ అదేవిధంగా పశువులు ఉంటాయి కదా మన పశువులు కానీ అవి కానీ, ఆ పశువులు కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు వాటిలో కూడా వరదలు వరదలు పోయి ఫ్లడ్స్ వల్ల చనిపోయిన పశువులు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా గవర్నమెంట్ ఇంతకు గతంలో ముప్పై వేలు వచ్చింది, ఈ గవర్నమెంట్ యాభై వేలు ఇస్తుందండి. మీకు ఎవరైనా మీ దగ్గరలో ఉన్న వాళ్ళలో ఇలాంటి వాళ్ళకి జరిగితే దగ్గర ఉన్న అధికారులను కలిస్తే తప్పకుండా మీకు ఈ సహాయం అందుతుందని నాకు సహాయం అందు అందుతుందని అయితే అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా మీరు కలిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ దీని మీద యాక్షన్ తీసుకుంటుంది hundred percent. And at the same time ఇప్పుడు రీసెంట్గా చెప్పిన ఇంతకుముందు చెప్పిన మాట ఏంటంటే ఆరు డిస్టిక్లకు రెడ్ ఎల్లో అలర్ట్ ప్రకటించడం జరిగిందండి. అండ్ ఎవరైతే వాటర్ ఫాల్స్ లాంటి ఏరియాస్ ఉన్నాయో అండ్ టూరిజం ప్రదేశాలు కానీ వాటర్ ఫాల్స్ లాంటి ఏరియాస్లో అలాంటి ప్రదేశాలకు పోకూడదని అయితే నిషేధం, అంటే ఈ కొద్ది రోజుల వరకు అయితే పోకూడదని అయితే అలర్ట్ జారీ చేశారు, అంటే జియో జారీ చేశారు. And at the same time అండ్ ఐఎం ఐఎండి వాళ్ళు, ఇండియన్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక న్యూస్ని ప్రకటించడం జరిగిందండి. ఇంకా రానున్న మూడు రోజుల్లో ఇదే విధంగా వర్షం ఉంటుంది. అదే ఇండియన్ మెట్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ అంటే భారత వాతావరణ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రకటించిన విషయం ఇది. ఇంకా మూడు రోజులు భారీ వర్షాలు ఉండే ఛాన్స్ ఉంటుంది, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే ఛాన్స్ ఉంది. సో జనాలు కూడా సురక్షితమైన ప్రదేశాలకి, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న జనాలు సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళి కొద్ది రోజుల వరకు, ఈ మూడు నాలుగు రోజుల వరకు సురక్షితంగా ఉండాలనేది అయితే చెప్పడం జరిగిందండి. అండ్ గవర్నమెంట్ కూడా అదే అదే యాక్షన్ తీసుకుని యాక్షన్లోకి దిగిందండి గవర్నమెంట్ కూడా. అండ్ గవర్నమెంట్ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఇదే విషయాన్ని. అండ్ వాళ్ళు ఏదైతే ఎక్కడెక్కడ ప్రాంతాలు మోరీలు కానీ ఫిల్ ఫిల్ అయిపోవడం కానీ ఇలాంటి ఏదైతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరిగిందో ఆ ప్రాంతాలు క్లియర్ చేయడం కానీ అక్కడ ఉన్న జనాభాని సురక్షితమైన ప్రాంతాలు తీసుకోవడం కానీ జరుగుతుందండి. అండ్ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటిదంటే ఐఎండి వాళ్ళు ప్రకటించిన విషయంలో అక్కడక్కడ ఏది పిడుగులు పడే ఛాన్స్ ఉంది, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు వాళ్ళు. ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, చాలా జాగ్రత్త. ఇప్పుడు ఈ నాలుగు రోజులు మూడు నాలుగు రోజులు మాత్రం భారీ వర్షం ఉండే ఛాన్స్ ఉంది. సో జా జాగ్రత్తగా ఉండండి ఇళ్ళ ఇళ్ళలోని కొద్ది రోజులు, ఈ రెండు మూడు రోజులు ఏం కాదులే కానీ. అండ్ అందరూ ఇప్పుడు మా ఊరు, ఇన్ఫ్యాక్ట్ మా ఊరే మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ మాది. అక్కడ ఉన్న మా వెనుక ఉన్న ఒక మహి చిన్నగూడూరు అని ఆ వాగు నుంచి వచ్చే వాటర్ అంతా కృష్ణానదికి వెళ్తుంది. ఆ వాటర్ అక్కడ ఉన్న పైన వంతెన తెగిపోయిందండి. అక్కడ ఉన్న ఒక టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ అంతా మునిగిపోవడం జరిగింది, రోడ్లన్నీ కొట్టుకుపోవడం జరిగింది, ఎక్కడోళ్ళు అక్కడే ఆగిపోవడం జరిగింది. సో మేబీ ఎప్పుడు ఈ ఇరవై నాలుగు ఏళ్లలో ఎప్పుడు రాంది అంత భారీ వర్షం, అంటే మా వాళ్ళని కూడా అడిగితే ఇంత భారీ వర్షం ఎప్పుడు రాలేదా, ఇదే ఫస్ట్ టైం అని చెప్పారు వాళ్ళు. సో మేబీ జా ఎక్కడ ఉన్న ప్రజలు ఉన్నారో వాళ్ళు జాగ్రత్త. అండ్ ఇంతకుముందు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అది మీ దగ్గరలో ఎవరైనా రైతులు కానీ లేకపోతే ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉంటే త్వరగా మీ దగ్గరలో ఉన్న అధికారులను కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు ఈ గవర్నమెంట్ నుంచి హెల్ప్ అందుకుని సహకారం అంద సహాయ సహకారం అందిస్తారు. అండ్ ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గానే ఇన్ఫర్మేషన్ అందిందని అయితే అనుకుంటున్నాను నేను. నా నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీ సపోర్ట్ అయితే లభిస్తుంది అనుకుంటున్నాను. Thank you so much అండి. జై హింద్.